పెట్టేసి డబ్బాలో పెట్టేశాను. దీనిని తిరగ కలపడం కోసం దీనిని ఒక గిన్నెలో అయితే వేసేసి కలిపి మళ్ళీ ఒకసారి టేస్ట్ చేసేసి ఉప్పు తక్కువగా ఉంటే వేద్దామని తీసాను. ఇదైతే నేను ఇప్పుడు దీన్ని డబ్బాలో వేయడం కోసము నేనైతే ఇది తీసాను. ఇప్పుడు ఒకసారి చూడండి మీరైతే. ఇప్పుడు దీన్ని తీసి నేనైతే దీంట్లోకి వేస్తున్నాను. స్మెల్ అయితే బాగా వస్తుందండి. ఇది ఓపెన్ చేయగానే చూడండి, ఫస్ట్ అయితే అందులో ఆయిల్ అనేది అయితే ఎలా వచ్చేసిందో బయటికి అయితే మనకి. మా ఆవకాయ పచ్చడి అండి ఇదైతే పెట్టిన ఫస్ట్ టైం కొద్దిగా ట్రై చేసి పెట్టాను. ఇప్పుడు దీన్ని కలపడం కోసము ఒక గిన్నెలోకి అయితే వేసాను దీన్ని. దీన్ని వీడియో నేను కలిపేస్తాను. చూసారు కదా ఆవకాయ పచ్చడి ఎలా ఉంది మాది, నచ్చిందా మరి? నచ్చితే నా వీడియోకి మాత్రం లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పిల్లలైతే పక్క నుండి చూసి ఒకటే నవ్వుతున్నారండి, ఏంటి మమ్మీ ఇది కూడా పెడతావా అని. మామిడికాయ పచ్చడి ఇష్టం ఉండని వారు ఎవరుంటారు చెప్పండి, అందరికీ ఇష్టమే కదా. అందుకనే నేను ఈ వీడియో పోస్ట్ చేద్దామని లైవ్లోకి వచ్చానండి. నేనైతే దగ్గరికి తీసుకురా చూడండి ఒకసారి ఎలా ఉంది పచ్చడి అయితే, నచ్చిందా మరి మీకు? ఈ పచ్చడి అంటే మా పాపకి చాలా ఇష్టం అండి మామిడికాయ పచ్చడి అయితే. సూపర్ అయితే ఉందండి టేస్ట్ అయితే. కొంచెం సాల్ట్ అయితే తక్కువగా ఉంది కొంచెం, నేనైతే ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ వేస్తున్నాను. ఇది నేను పెట్టేసి ఆల్రెడీ 3 డేస్ అవుతుందండి. 3 డేస్ తర్వాతకి ఆ డబ్బా ఓపెన్ చేసి చూశాను. చూసేసరికి ఇలా మంచిగా ఊరిపోయిందండి ఆవకాయ పచ్చడి అయితే. మనకి సాల్ట్ తక్కువగా ఉంది, అందుకే ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని దీన్ని డబ్బాకి ఎత్తేయాలండి అంతే. ఫస్ట్ టైం కాబట్టి కొద్దిగా పెట్టేశానండి. తర్వాతకి నెక్స్ట్ టైం అయితే మా వారు చాలా కాయలు తీసుకొస్తా అన్నాడు. తర్వాతకైతే చాలా ప్రిపేర్ చేసి పెడదామని అనుకుంటున్నాను.
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మరి నా వీడియోలు చూస్తున్నారా అందరైతే? ఫస్ట్ టైం లైవ్ కదా, ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. కాకపోతే మనం మామిడికాయ పచ్చడి అయితే టేస్ట్ చేయాలండి ఫస్ట్ అయితే. ఇది ఎలా ఉందో చూసి చెప్తాను నేనైతే.
ఒక గిన్నె.
ఇది ఇప్పుడు రైస్లోకి వేసి చూద్దాం ఒకసారి ఎలా వచ్చిందో టేస్ట్ అనేది.
ఒక ప్లేట్ తీసుకురా.
మామిడికాయలు పండ్లు అయినా సరే, కచ్చగా ఉన్నప్పుడైనా సరే ఇష్టంగా తింటారు కదండి. మీకు ఇష్టమా మామిడికాయలు అంటే? మా ఇంట్లో అయితే అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు మనం దీన్ని రైస్లోకి ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను నేనైతే. దీంట్లోకి కొద్దిగా పచ్చడి వేసి ఒకసారి ఎలా ఉందో చూసి చెప్తాను. వాగ్దేవి, do you want మామిడికాయ పచ్చడి? వావ్ అని పెట్టేశావు కదా మెసేజ్ మాత్రం. కావాలంటే ఇంటికి రావచ్చు. తింటావా మరి? మామిడికాయ వక్క చూసారా? చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. నా చేతులు మాత్రం షేక్ అయిపోతున్నాయి ఫస్ట్ టైం కాబట్టి. టేస్ట్ చేసి చెప్తాను ఎలా వచ్చిందో. యమ్మీ, సూపర్గా ఉందండి. ఇందులో సాల్ట్ తక్కువగా ఉందని చెప్పాను కదా, బాగా వచ్చింది. ఇదైతే మా వాడికి పెడుతున్నాను ఫస్ట్. నెక్స్ట్ మా పాపకంట. ఇలా తింటూ వెళ్తుంటే అన్నం మొత్తం తినేయొచ్చండి. కొత్త ఆవకాయ పచ్చడి కాబట్టి సూపర్గా వచ్చింది మనకైతే టేస్ట్. చూడండి, ఆవకాయ పచ్చడి కలర్ అయితే అదుర్సు కదండి. మరి నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Please support me. Thank you for watching video.